హాయ్ ఫ్రెండ్స్, బస్తాలు బస్తాలు జీడిపప్పు మూడు వందల యాభై కిలో, మూడు వందల యాభైకి కిలో జీడిపప్పు. కాకపోతే ఇది జేహెచ్ అంటారు, అంటే జంబో ఆఫ్ అని అర్థం. క్యాష్యూస్ జేహెచ్ క్వాలిటీ అంటే జంబో హాఫ్. చూసారా, సగం సగమే ఉంటుంది జీడిపప్పు. అంటే పూర్తిగా ఉండే జీడిపప్పు, ఫుల్ జీడిపప్పు వచ్చి రేట్ ఎక్కువ. ఇదేమో జంబో హాఫ్ అన్నమాట. ఇది మూడు వందల యాభైకే కిలో. మనకి ఇప్పుడు జీడిపప్పు నార్మల్గా రేట్ ఎంత ఉంది? ఏడు వందల నుంచి ఎనిమిది వందల లోపు ఉంది. మీరు డీమార్ట్కి వెళ్దా వెళ్ళారంటే ఒకసారి చూడండి, జీడిపప్పు మీకు అక్కడ రెండు మూడు కంపెనీ ఉంది. డీమార్ట్ బ్రాండే, ప్రీమియా బ్రాండే మీకు ఏడు వందల యాభై ఎంత ఉంది, అరకిలోనే నాలుగు వందల దాకా ఉంది. సో చెప్తున్నాను, అంటే కిలో అంత కాస్ట్ మనకి సగం రేటుకే వచ్చేస్తుంది, సగం సగం జీడిపప్పు. సో ఏం మారదు, బరువు అదే ఉంటుంది. కాకపోతే ఫుల్గా ఉండే జీడిపప్పు రేట్ ఎక్కువ, ఇలా సగం సగం ఉండేది తక్కువ. మీరు పెద్ద మొత్తంలో తీసుకొని వచ్చి ఇక్కడ హోల్సేలర్స్కి ఇచ్చారంటే కేవలం వంద రూపాయలు మార్జిన్ పెట్టుకోండి కిలో మీద, నాలుగు వందల యాభైకి ఇచ్చేస్తే వాళ్ళు వెళ్ళి సేమ్ రేటుకే అమ్ముకుంటారు. సో వాళ్ళు ఎంతకైనా అమ్ముకొని అది మనకు సంబంధం లేదు. మనం వంద రూపాయలు పెట్టుకున్న రోజుకి వంద కిలోలు రోజుకి అమ్ముకున్నా కూడా పదివేలు పెర్ డే, నెలకి మూడు లక్షలు. మీరు అడగొచ్చు, వంద రూ వంద కిలోలు రోజు సేల్ అవుతాయి అంటే మనం హోల్సేలర్స్కి ఇస్తున్నాం. అంటే రిటైల్లో ఇప్పుడు ఇంట్లో పాయాసం చేసుకుంటే పది రూపాయలకి, ఇరవై రూపాయలకి, యాభై రూపాయలకి తీసుకొని వెళ్తారే, అటువంటి వాళ్ళకి అమ్మట్లే. మనం మనం హోల్సేలర్స్కి ఇస్తున్నాం. హోల్సేలర్స్ అంటే మినిమం యాభై కిలోలు వంద కిలోలు తీసుకొని వెళ్ళి వాళ్ళు రిటైల్ వాళ్ళు తీసుకొని వెళ్తారు కదా, వాళ్ళకి అమ్ముకుంటారనమాట. కనుక ఇది మనం ఈ క్యాష్యూ ట్రేడింగ్ అనేది ఇండియాలో చాలా పెద్ద బిజినెస్ అండి. పెర్ డే కోట్లలో ఉంటుందన్నమాట. ఓకేనా? నేను ఆల్రెడీ మీకు చెప్పాను, ఆఫ్రికన్ కంట్రీస్, టాంజానియా ఇటువంటి దేశాల నుంచి మన దేశంలో ఆ కెర్నల్, జీడిపప్పు కెర్నల్ని దిగుమతి చేసుకొని దాన్ని ప్రాసెసింగ్ చేసి ఆ పైన ఉండే ఆ పెంకు టైప్లో ఉండేది తీసేసి జీడిపప్పుని మళ్ళీ ఎగుమతి చేస్తున్నాం మనం విదేశాలకి. సో ఇది చాలా పెద్ద బిజినెస్ అన్నమాట ఇండియాలో. కనుక ఇది ఎక్కడ దొరుకుద్ది ఇన్ని చెప్తున్నావు తక్కువ ధర కంటే, మనం డైరెక్ట్గా ఢిల్లీ ఖరీబౌలి స్పైస్ మార్కెట్కి వెళ్ళిపోవడమే. డ్రై ఫ్రూట్ మార్కెట్ కూడా ఆ ఏరియానే, ఏషియాలోనే చాలా పెద్దదండి స్పైస్ మార్కెట్ అది. న్యూఢిల్లీలోని మీకు ఢిల్లీలో ఖరీబౌలి అనే ప్రాంతం, మీరు కావాలంటే యూట్యూబ్లో కూడా చూడొచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోవాలి, ఇవన్నీ ఆన్లైన్లో కొనడం కుదరదు అనమాట, అయ్యే పని కాదు. మనం డైరెక్ట్గా వెళ్ళిపోవాలి. నెక్స్ట్ మోసాలు కూడా జరుగుతాయి. కింద మంచి పప్పు వేస్తారు, మధ్యలో చెడిపోయింది వేస్తారు, పైన ఏమో మళ్ళీ మంచి పప్పు వేస్తారు. సో దగ్గర ఉండి చూసుకోవాలన్నమాట. మనం దగ్గర ఉండి మన కళ్ళతో చెక్ చేసుకొని చూసుకొని తెచ్చుకోవాలి. సో అన్నీ ఉంటాయి, వ్యాపారం అన్న తర్వాత అన్ని రకాల మోసాలు ఉంటాయి. మనం దగ్గర ఉండి చూసుకోవాలన్నమాట, మన జాగ్రత్తలు. ఓకేనా? సో ఇది ఒక మంచి బిజినెస్ ఐడియా.
రెండు వేల ఇరవై నాలుగు కాదు, ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఈ బిజినెస్ ఖచ్చితంగా సక్సెస్ నడుస్తుంది. సిటీలో మార్కెట్ చేయండి, విలేజ్లో వ్యాపారం జరగదు. నేనే చెప్తున్నా, వంద కిలోలు చిన్న విలేజ్కి వచ్చి పబ్లిసిటీ ఉంటే జరుగుద్ది. మళ్ళీ ఇప్పుడు సోషల్ మీడియాలో మీరు పబ్లిసిటీ చేశారనుకోండి, ఇన్స్టాగ్రామ్, ఈ ఫేస్బుక్, యూట్యూబ్ అన్నిట్లో అప్పుడు ఉంటుంది. అదే సిటీ అనుకోండి, మీరు హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, నెల్లూరు ఇలా మెయిన్ మెయిన్ సిటీలో పెట్టుకున్నారనుకోండి, వరంగల్, ఖమ్మం అని ఖచ్చితంగా ఎక్సలెంట్గా క్లిక్ అవుతుంది. ఇది వంద కిలోలు పెద్ద విషయమే కాదు. ఒక్కొక్కరు ముప్పై కిలోలు యాభై కిలోలు పట్టుకొని వెళ్ళిపోతారు. ఎవడిస్తాడండి నాలుగు వందల యాభై రూపాయలకి కిలో జీడిపప్పు ఈ టైంలో? సో మంచి బిజినెస్ ఐడియా.